గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ను ప్రైవేటీకరణ చేస్తున్నారు కదా చంద్రబాబు నాయుడు, దానికి వ్యతిరేకంగా మనం కోటి సంతకాల సేకరణ.
అంటే చేయొద్దు, గవర్నమెంటే నడపాలని. ఇప్పుడు గవర్నమెంట్ నడిపితే మెడికల్ సీట్లు ఫ్రీ, ప్రైవేట్ వాళ్ళు అయితే కోటి రూపాయలు 2 కోట్లు కట్టాలి. హాస్పిటల్ ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి ఇస్తే డబ్బులు వసూలు చేయొచ్చు. అట్లా చేయొద్దు, గవర్నమెంటే నడపండి అని మన గవర్నర్కు లెటర్ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాలు సేకరిస్తున్నాం.
ఇక్కడ మొబైల్ నెంబర్.
అక్కడ పేరు, కింద సంతకమ్మ.
సిగ్నేచర్.
పాప, సంతకం పెట్టాలమ్మా. కాలేజీలు గవర్నమెంటే నడపండి, మంచిది కదా. గవర్నమెంట్ నడపడమే మంచిది కదా.